Hi friends, welcome to my channel. ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు లేకుండా టేస్టీ కర్రీ చేస్తున్నాను. కొబ్బరి ముక్కలు మటర్తో చేస్తున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొబ్బరి ముక్కలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా మటర్ ఒక కప్పు తీసుకున్నానండి. మటర్ కొబ్బరి ముక్కలు టేస్టీగా ఉంటుందండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం అల్ల అల్లం వేసి పేస్ట్ చేసుకోవాలండి. ఒక కళాయిలో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. జీలకర్ర ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక అందులో మనము మటర్ వేసి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒక కప్పు తీసుకున్నాను. మటర్ వల్ల చాలా టేస్టీగా వస్తుందండి. ఆ కొబ్బరి ముక్కలు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. పచ్చి బఠానీలు కదా, ఇవి బాగా ఫ్రై అయితే ఆ పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై అవ్వాలండి. అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. ఇంకా ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నానండి. సరిపోయినంత పసుపు, సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. మటర్కి ఫస్ట్గా వేసేస్తే మటర్ అంతా పడుతుందండి లోపల వరకు. అందుకోసమని మనము పసుపు, కారం, సాల్ట్ ఫస్టే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొద్ది టైము ఫ్రై అవ్వాలండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై అవ్వనివ్వాలండి దీన్ని. ఇవి బాగా ఫ్రై అయ్యాక అప్పుడు మనము కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఈ పచ్చి స్మెల్ అంతా పోయిందండి. పచ్చి స్మెల్ అంతా పోయి పోయే వరకు ఇలా ఫ్రై అవ్వనివ్వాలండి. చాలా పెద్దవిగా కూడా అవుతాయి ఇవి ఫ్రై అయ్యేటప్పుడు. చూడండి, ఇప్పుడైతే మనము కొబ్బరి ముక్కలు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను నేను ఫస్టేనే. ఇవన్నీ అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇది కూడా కొద్ది టైం ఫ్రై అవ్వనివ్వాలండి. వెంటనే మనం టమాటా పేస్ట్ చేసాం కదా, అది వేయకూడదు. కొద్ది టైం ఫ్రై అయ్యాక వేస్తే బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, కొద్ది టైము ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టేసి ఉంచుకుంటున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో. ఇలా మొత్తము ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయ్యాక మనము ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. టమాటా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్ది టైం కలుపుకొని అప్పుడైతే పేస్ట్ అయితే మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మీకు గ్రేవీ లాగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేను వాటర్ కాకుండా గ్రేవీలా కాకుండా నార్మల్గా చేసుకుంటున్నానండి. ఇలా అయితే చాలా బాగుంటుందండి. నార్మల్ కర్రీలా చేసుకుంటున్నాను. చూడండి, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఆనియన్స్ వేసి మనము కర్రీ వండితే ఎలా ఉంటుందో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంటుందండి. చాలా బాగుంటుంది. చూడండి, కొద్ది టైం అయితే మూత పెట్టేసి ఉంచుకుంటున్నానండి. చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేయడము. చాలా సింపుల్గా అయిపోతుంది.
చూడండి, ఇలా మొత్తం ఫ్రై అయ్యింది. కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు వేయాలండి వాటర్. కొంచెము ఈ పేస్ట్ అంతా ఫ్రై అయ్యాక వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. నేనైతే వేసుకోకుండా నార్మల్ కర్రీ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, చూడడానికి అయితే చాలా బాగుందండి. మటర్ కొబ్బరి ముక్కల కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా కొద్ది టైము ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయ్యాక మనం కొంచెం అయితే గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా అయినా వేసుకోవచ్చు. నేనైతే కర్రీ మసాలా వేసుకుంటున్నాను. చూడండి, కర్రీ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనికి మంచి స్మెల్ వస్తుంది. ఏదైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర కర్రీ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే గరం మసాలా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి లాస్ట్లో. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవడమేనండి. రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Okay, thank you for watching.